ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ ఓయ్. ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో రాజ్యాంగం రాసిన పుస్తకాన్ని, అదేవిధంగా పెన్నును శిల్ప రూపంలో ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందని నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య గంగాధర్రావు పేర్కొన్నారు. తెనాలి ఆటోనగర్లో ఉన్న కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో ఎనిమిది అడుగులు వెడల్పు ఉన్న కాన్స్టిట్యూషనల్ బుక్ను, అదేవిధంగా పదమూడు అడుగుల స్టీల్ పెన్నును శిల్ప రూపంలో తయారు చేశారు. ఆచార్య గంగాధరరావుతో పాటు దళిత విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆచార్య గంగాధరరావు మాట్లాడుతూ, ఇతర రాష్ట్రాల నుండి తెనాలి వచ్చి ఈ ఆర్ట్ గ్యాలరీలో విగ్రహాలను తీసుకువెళ్ళడం ముదావహం అని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు జీవం ఉట్టిపడేలా ఉన్నాయంటూ ప్రశంసించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఆరు అంగుళాల నుండి ముప్పై అడుగుల విగ్రహాల వరకు వివిధ భంగిమలలో ఉండటం నేను ఎక్కడా చూడలేదని అన్నారు. కాటూరి ఆర్ట్స్ గ్యాలరీ నిర్వాహకులు శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రపంచం గర్వించదగిన రాజధానిని ఏర్పాటు చేస్తుంది. అందులో మాకు అవకాశం కల్పిస్తే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గర్వపడేలా ఆర్ట్ గ్యాలరీని నిర్మిస్తామని పేర్కొన్నారు. ఈ కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో యాభై మంది కార్మికులకు జీవనోపాధి కల్పిస్తున్నామని, ప్రభుత్వం సహకరిస్తే మరింత మందికి జీవనోపాధి కల్పించగలుగుతామని హామీ ఇచ్చారు వెంకటేశ్వరరావు. దళిత విశ్వవిద్యాలయం ఉపకులపతి గుజ్జర్లమూడి కృపాచారి మాట్లాడుతూ, దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు సాధిస్తున్న ఈ గ్యాలరీని ప్రతి ఒక్కరూ సందర్శించాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ రత్నాకర్, డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు తదితరులు ప్రసంగించగా శిల్పులు కాటూరి రవిచంద్ర, కాటూరి శ్రీహర్షలు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం.
దినోత్సవం రేపు జరుపుకోబోతున్నాం మనం. ఈ సందర్భంగా అంబేద్కర్ గారి యొక్క ఆర్ట్ గ్యాలరీని ఇన్ ఇన్ని సైజెస్లో అంబేద్కర్ విగ్రహాలను చేసి, కాన్స్టిట్యూషన్ బుక్ని ఒక శిల్పంలాగా మలిచి, పెన్నును కూడా చేసి పెట్టినందుకు కోటేశ్వరరావు గారికి, వెంకటేశ్వరరావు గారికి, కాటూరి కాటూరి వెంకటేశ్వరరావు గారికి, కాటూరి వెంకటేశ్వరరావు గారికి, వాళ్ళ పిల్లలిద్దరికీ పేర్లు తెలియవు, రవిచంద్ర, శ్రీహర్ష శ్రీహర్ష ఇద్దరిని కూడా వాళ్ళ వాళ్ళ ముగ్గురి కృషి ఇదంతా అభినందనీయం. వారు చెప్పారు, ఇప్పుడు ఎన్నో వ్యయప్రస ప్రయాసాలకు ఓర్చి ఈ శిల్ప కళాశాలను నడుపుతున్నాం, ఆర్ట్ గ్యాలరీని నడుపుతున్నాం అని చెప్పి. ఆ వ్యయ ప్రయాసాలు ఏంటనేది వారికే అర్థం అవుద్ది. ఎటువంటి ఎట్లాంటి సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలను ఎట్లా అధిగమించాలి అనేది. రోజువారీ సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, అన్నీ అన్ని ఒడిదుడుకుల్ని ఆయన అధిగమించి ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఆయన చెప్పారు, యాభై మంది కుటుంబాలకి మేము జీవనోపాధి కల్పిస్తున్నామని. ఎంతో హర్షణీయం. ఇట్లా యాభై మంది కుట యాభై కుటుంబాలు వారి మీద వారి కుటుంబ వారి వారి ద్వారా జీవనోపాధి జరుగుతుంది అనే అనేదానికి ఇది చాలా అభినందనీయమైన విషయం. ఈ ఆర్ట్ గ్యాలరీకి ముఖ్య ప్రాశస్త్యమైన విషయం నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటేనండి, అన్ని స్టేట్స్ నుంచి, ఏది మైసూర్ నుంచి, బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, అన్ని స్టేట్స్ నుంచి కూడా వాళ్ళ రిక్వైర్మెంట్స్తో వచ్చి మనం చూసుకుంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ దగ్గర నుంచి, పాత ప్రైమ్ మినిస్టర్ అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర నుంచి, పివి నరసింహారావు దగ్గర నుంచి, అంత పివి నరసింహారావు గారి దగ్గర నుంచి, అట్లాగే మన మా కొలీగు రత్నాకర్ గారు, మోదుకూరి గారు, జాన్సన్ గారు విగ్రహం చేయించారంట. అన్నీ కూడా వాళ్ళ రూపమే ఇక్కడ ఉందా అన్నట్లుగా అనిపిస్తుంది మనం చూస్తే. మీరు తిరిగి చూసి మీరు తిరిగి చూస్తే అంబేద్కర్ గారిది అయితే ఇంకా అది చెప్పేదేమి లేదు. ప్రతి విగ్రహం అదే నమూనాతో వచ్చినట్లు అనిపిస్తుంది. మీరు చూసుకుంటే ఆ జీవం ఉట్టిపడుతుందని అదే నమూనాతో మీరు చూసుకుంటే విగ్రహం ఒక విగ్రహానికి ఒక విగ్రహానికి అంత సిమిలారిటీ కనిపిస్తుంది. ప్రతి విగ్రహం కూడా ఒకే దేంతో ఉంది. వారు చెప్పారు ఇప్పుడు సిక్స్ ఇంచెస్ నుంచి థర్టీ ఫైవ్ ఫీట్ వరకు థర్టీ ఫైవ్ ఫీట్ వరకు standing standing statues and then six inches to fifteen feet in the sitting posture, అంటే కూర్చున్న కూర్చున్న విగ్రహాలు చేశారు. అట్లాగే కాన్స్టిట్యూషన్ బుక్ని నేను చూడటం ఇట్లా ఇట్లా ఇదిగా చూడటం విడిగా చూడటం అనేది ఇదే మొదటిసారి. అట్లాగే పెన్ కూడా పెన్ కూడా నేను చూడలేదు ఎక్కడ పెన్ను కూడా ఇట్లా స్టీల్తో చేస్తారనేది నిజంగా చాలా అభినందనీయము. వారికి ఆ భగవంతుడు సర్వదా సహకరించాలని, అన్ని అన్ని ఆ ఒడిదుడుకులను అధిగమించి ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks తెలియజేసుకున్నాను. Thank you.
అంబేద్కర్ గారి విగ్రహాలని ఎందుకు ప్రదర్శనగా ఏర్పాటు చేశామంటే, అంబేద్కర్ గారి విగ్రహాలతో మాకు భారతదేశం అంతా గుర్తింపు ఉంది. చాలా రాష్ట్రాల నుంచి అంబేద్కర్ గారి విగ్రహాల కోసం మా దగ్గరికి వస్తారు కాబట్టి మాకు ఈ స్థాయికి తీసుకొచ్చిన అంబేద్కర్ గారి విగ్రహాలనే ప్రదర్శనగా ఏర్పాటు చేశాం. ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి, మరి ఎలాంటి కళాకారులు మన ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళకి మనం చేయూత ఇవ్వాలి అనే ఆలోచన వాళ్ళు కలగాలనే ఉద్దేశంతో పదే పదే ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నాం. మరి అమరావతిని ఇక్కడే మన సమీపంలోనే నూతన రాజధాని నిర్మిస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని మా గనక అవకాశం కల్పిస్తే ప్రపంచం గర్వించే రాజధానిని రాజధానిలో ఏర్పాటు చేస్తాము, పెద్ద ఆర్ట్ గ్యాలరీని ఈ సందర్భంగా మీ ద్వారా మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఈ ప్రాంతానికి కాదు, ఈ జిల్లాకే కాదు, ఈ రాష్ట్రానికి కూడా మా ద్వారా మంచి పేరు వస్తుందని భావిస్తున్నాం. ఎందుకంటే నేను ఒక్కడే శిల్పశాల ప్రారంభించాను. ఈరోజు యాభై మంది నిరంతరం కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు. ఒక యాభై మంది ప పనిచేస్తున్న మరి ఒక ప్రైవేట్ సంస్థ కూడా, ఒక విగ్రహాలు తయారు చేసే సంస్థ కూడా మేము ఎన్నో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం. మరి మమ్మల్ని నమ్ముకున్న యాభై కుటుంబాలకి నిరంతరం పని చూపించాలి. మరి ప్రభుత్వ సహకారం లేదు కాబట్టి మేము చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నామని ఈ సందర్భంగా ప్రభుత్వం మా వైపు చూసి ఒకవేళ మమ్మల్ని ఆదరిస్తే ఇంకా మా ద్వారా మీకు కీర్తి తీసుకురావాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
చాలా ఆనందంగా జరుపుకునేటటువంటి ముఖ్యమైనటువంటి పండుగ ఏదంటే ఓటర్ల దినోత్సవం. ఓటర్ల దినోత్సవం అనేటటువంటిది రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలోనే ప్రారంభమైంది. అందువల్ల ఈరోజు కాన్స్టిట్యూషన్ అనేటటువంటిది అంబేద్కర్ గారు రాసినటువంటి కాన్స్టిట్యూషన్ కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ప్రారంభం చేయడం కూడా ఆ రెండిటికి చాలా చక్కని సమన్వయం ఏర్పడింది. అలాగే స్టీల్ పెన్ కూడా తయారు చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎప్పుడో ప్రపంచంలో పద్దెనిమిది వందల నాలుగులో ప్రపంచంలో తొట్ట మొట్టమొదటిగా మన పెన్ తయారు చేస్తే, ఇండియాలో ఒక డాక్టర్ గారు పంతొమ్మిది వందల నాలుగులో ఒక మంచి పెన్ తయారు చేశారు. అంటే మన దేశంలో కూడా ఈ పెన్నుల తయారీ అనేటటువంటిది ప్రారంభమైనటువంటిది. అటువంటి వాటన్నిటినీ క్రోడీకరించి కాటూరి ఆర్ట్ గ్యాలరీ అనేటటువంటిది దీనిలో ఈ భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసినటువంటి ఒక కళాన్ని ప్రత్యేకపరచడం అనేటువంటిది గొప్ప విషయం. అలాగే అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రపంచవ్యాప్తంగా బుద్ధుడి తర్వాత ఎక్కువగా ఉండేటటువంటి విగ్రహాలు అంబేద్కర్ గారి విగ్రహాలు. అంబేద్కర్ గారి విగ్రహాలు తెనాలి నుంచి ప్రపంచవ్యాప్తంగా వెళ్తూ ఉన్నాయి. అది మనకు అందరికీ తెలిసినటువంటి విషయం. కేవలం భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే కాటూరి ఆర్ట్ గ్యాలరీ నుంచి వెళ్తున్నాయి అనేటువంటిది స్పష్టం. అటువంటి సంస్థలు నడిపిస్తున్నటువంటి వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే హర్ష, రవిచంద్ర పిల్లలతో సహా యాభై కుటుంబాలు నిరంతరం కృషి చేస్తూ మన భారతదేశ కీర్తిని తెనాలి నుంచి, కాటూరు ఆర్ట్ గ్యాలరీ నుంచి దేశ దేశాలకు విస్తరించేటటువంటి ఒక చక్కని, ఒక అదృష్టమైనటువంటి ఒక ఆర్ట్ గ్యాలరీని ఇక్కడి నుంచి ప్రారంభం చేయటం అనేది ఒక గొప్ప విషయం. అందువల్ల అందరినీ ప్రత్యేకంగా చెప్పేటటువంటిది ఏంటంటే, జ్ఞాపకం ఉన్నంత వరకు, అవకాశం ఉన్నంత వరకు ఆర్ట్ గ్యాలరీని దర్శించండి. ఈ ఆర్ట్ గ్యాలరీలో ఉండేటటువంటి అన్ని విగ్రహాలు కేవలం అంబేద్కర్ గారి మాత్రమే కాకుండా అందరి విగ్రహాలు జీవం ఉట్టిపడేటటువంటి విధంగా అద్భుతమైనటువంటి విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విగ్రహాల నైపుణ్యం ప్రపంచ దేశాల్లో మనం చాలా చాలా విగ్రహాలు చూస్తుంటే ఇది పలానాయన విగ్రహమేనా అని అనిపించేటువంటి విధంగా కాకుండా ఇది పలానాయన విగ్రహం అని గుర్తు చూసిన వెంటనే కనిపించేటటువంటి కళా నైపుణ్యం అనేటటువంటి మనకి కాటూరు ఆర్ట్ గ్యాలరీలో కనిపిస్తుంది. అటువంటి దానికి మన కాటూరు వెంకటేశ్వర గారిని, వారి పిల్లల్ని, అక్కడ ఉండేటువంటి యంత్రాంగం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, పాత్రికేయ మిత్రుల్ని మనకి ఒక గుర్తింపు వచ్చేటువంటి విధంగా ఈ భార దార ఆంధ్ర రాష్ట్రంలో ఒక అత్యున్నతమైనటువంటి సంస్థగా ఉండేటువంటి విధంగా మనకి ఈ రాజ్యాంగాన్ని నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ప్రపంచానికి చాటి చూపెట్టే విధంగా మీ అందరి సహకారం చేయవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను.
ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ మరి చరిత్ర పురుషుల యొక్క విగ్రహాలను చూసిన తర్వాత మాకెంతో సంతోషదాయకంగా ఉంది. ఇలా కాటూరి గారితో నాకు గత రెండు సంవత్సరాల నుంచి పరిచయం. ఈ మధ్యనే మన తెనాలిలో మన పూర్వ శాసనసభ్యులు మరి తెనాలి బండ్ అని ప్రపోజల్ పెట్టినప్పుడు ఆ దానిలో భాగంగా మరి కొన్ని విగ్రహాలు, తెనాలి ప్రముఖుల విగ్రహాలని పెట్టాలని నిర్ణయించినప్పుడు మా గ్రామవాసి అయినటువంటి మోదుకూరి జనార్దన్ గారి విగ్రహాన్ని నేను తయారు చేయించడం, దాని సందర్భంగా నాకు కాటూరి గారితో పరిచయం అవటం, కాటూరి గారు యొక్క మనిషి చూడటానికి ఎంతో గంభీరంగా కనిపిస్తారు కానీ చాలా సున్నితమైన మనసు మాస్టర్ కాటూరి గారిది. అది నేను ఈ టూ ఇయర్స్లో ఆయనతో ఉన్న సాన్నిధ్యం నేను అబ్జర్వ్ చేశాను. ఇక వారి యొక్క ప్రదర్శన చూసిన తర్వాత మాకైతే మాటలు లేవు, ఒకటి చెప్పాలంటే నోటి మాటలు లేవు, దీని మీద ఏం కామెంట్ చేయాలని నేను చాలా చాలా వ్యాపారస్తులు చేశారు. నిజంగా ఇది మా తెనాలికి చాలా గర్వకారణమైన ఇది గ్యాలరీ అని నేను భావిస్తున్నాను. అయితే ఈ గ్యాలరీ ద్వారా మరి మేము అనుకున్న మేము యూనివర్సిటీలో ఒక ఫ్యాకల్టీగా ఉన్నాం కాబట్టి మా యూనివర్సిటీలో కూడా మరి ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్ రన్ అవుతుంది. ఏమైనా మా యూనివర్సిటీ స్టూడెంట్స్కి మరి మా కాటూరి గ్యాలరీ వాళ్ళు కొంచెం ఇన్పుట్స్ ఇచ్చి ఏదైనా ప్రాజెక్ట్స్ వర్క్స్ టేకప్ చేస్తే బాగుంటుందని చేతనైతే మరి మా యూనివర్సిటీ విద్యాలయం తరఫున ఒక ఎంఓయు కూడా చేసుకొని కాటూరి గ్యాలరీతో, కాటూరి శ్రీ సూర్య శిల్ప వాళ్ళ చేత గ్యాలరీ చేసుకొని భవిష్యత్తులో మా విద్యార్థులకు కూడా ఉపయోగపడతారని ఆశిస్తూ ఈ గ్యాలరీ ఇలాగే కొనసాగాలని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you అన్నారు.